హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాము. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకబెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవుడు బలమైన వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనములు, స్తోత్రములు. మనము ముసలితనం వరకు మనని దేవుడు ఎత్తుకుంటాడట. మన తల వెంట్రుకలు నెరిసిపోయే వరకు. నల్లగా ఉంటాయి ఇప్పుడు తెల్ల వెంట్రుకలు, ముసలివారం అయిన తర్వాత తెల్ల వెంట్రుకలు వస్తాయి. అంతవరకు దేవుడు మనల్ని ఎత్తుకుని చంకబెట్టుకొని మాట్లాడుతున్నాడు. అతనే మనల్ని రక్షించగలిగే దేవుడు. మన దేవుడు మనల్ని రక్షిస్తానని, అంటే ఈ ముసలితనంలో కూడా మనకు తోడే ఉంటాడట. ఇప్పుడు చూడండి, కొంతమంది ముసలితనం రాగానే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేస్తున్నారు చాలా మంది, అవునా కాదా? కానీ దేవుడు అలా అనట్లేదు. నిన్ను నేను పట్టుకుంటాను, నిన్ను ఎత్తుకుంటాను, నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడు నేనే అన్నాడు. అంటే దేవుడు మన మరణాంతం వరకు మన ఎత్తుకుని ఉంటానని, ఎలాంటి సమస్య రాదని నీతో దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ బలమైన వాగ్దానం ఇచ్చిన దేవునికి బట్టి వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనాలు, స్తోత్రం ప్రభు. పరలోకంలో నాయన తండ్రి, కోటాను కోట్ల దేవదూతలతో నాయన తండ్రి, కెరూబులతో సెరాపులతో నాయన తండ్రి, 24 పెద్దలతో నాయన తండ్రి స్తుతింపబడుతున్న స్వామి, నీకు వందనాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానం మాకు ఇచ్చినందుకు నీకు కోటాను కోట్ల స్తుతులు, స్తోత్రాలు అయ్యా. నాయన తండ్రి, ఈ వాగ్దానం ఎవరికైతే అవసరమో నాయన తండ్రి, మాకైతే తెలియదు కానీ ప్రభు, ఆ వాగ్దానం వారు నేను చదివి నాయన తండ్రి, ఆ వీడియో చూసినప్పుడు వారు దీవించి ఆశీర్వదించి వారు బలపరచబడుటకు సహాయం సమకూర్చండి. ఎందుకంటే ప్రభు, నాయన తండ్రి, నువ్వు అంటున్నావు, ముదిమి వచ్చే వరకు ఎత్తుకున్న వాడు నేనే, చంక పెట్టుకున్నాను, నా వలనే నీకు రక్షణ కలుగుతుంది, తల వెంట్రుకలు నెరిగే వరకు ప్రభు. అయ్యా, ఇట్లాంటి బలమైన వాగ్దానం ఇతను మా జీవితంలో నెరవేర్చమని, మీరు మాకు తోడై ఉండమని అయ్యా, అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం అయ్యా. దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించండి వారి మీద అయ్యా. ఇట్లాంటి బలమైన వాగ్దానం అయితే మాకు ఇచ్చారు. ఎవరిని ఆదరిస్తుందో, ఎవరిని బలపరుస్తుందో మాకైతే తెలియదు కానీ ప్రభు, వాళ్ళని బలపరచమని అయ్యా, ఘనత మహిమ ప్రభావం మీరే తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో ఈ చిన్ని కొద్ది ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి.